పరం శాంతి. చాలామంది సైన్స్ టెక్నాలజీ తెలియనటువంటి వాళ్ళు, మొబైల్ డేటా గురించి పూర్తి అవగాహన లేని వాళ్ళకి సింపుల్గా ఒక విషయం చెప్తూ ఉన్నాం. ఫైవ్ జీ అంటే ఏమిటి? జీ అంటే ఇక్కడ ఫిఫ్త్ డై జనరేషన్ మొబైల్ నెట్వర్క్లో ఐదవ తరము మొబైల్ నెట్వర్క్లో అని. ఫోర్ జీ అంటే దాని తర్వాతదన్నమాట టెక్నాలజీ. అయితే ఫైవ్ జీలోకి ఎందుకు వెళ్ళాలి ఫోర్ జీలో నుండి అంటే, ఇప్పుడు ఫాస్ట్గా పనులు పూర్తి కావాలి, త్వర త్వరగా పని అయిపోవాలి. మొబైల్లో వర్క్ అన్నమాట. కంప్యూటర్ సైంటి సైంటిస్టులకి లేకపోతే ఇంజనీర్ స్టూడెంట్స్కి, ప్రోగ్రామ్ చేసేటువంటి వాళ్ళకి స్పీడ్గా వెళ్ళాలి. అంటే ఫోర్ జీ కంటే పది నుండి వంద రెట్లు వేగంగా డేటాను డౌన్లోడ్ చేసేది, అప్లోడ్ చేసేటువంటిదే స్పీడ్ కావాలి అని ఫోర్ జీ నుండి ఫైవ్ జీని కనుక్కున్నారు. ఇకపోతే మరి సమయం ఆలస్యం తక్కువ ఎందుకు అవుతుంది అంటే, ఇప్పుడు చూడండి, ఒక మెసేజ్ లేదా కమాండ్ పంపితే వెంటనే రిసీవ్ అవుతుంది, ఒక మిల్లీ సెకండ్ వరకు తగ్గుతుంది. ఇంకా పోతే ఒకసారి కనెక్టివిటీ ఒకేసారి లక్ష పరికరాలు అనగా టీ డివైసెస్ స్మార్ట్ అనేది కనెక్ట్ చేయాలి అంటే లాట్ ఆఫ్ డివైసెస్ చాలా చాలా ఒకేసారి మరి లక్షల పరికరాలకు ఒకేసారి కనెక్టివ్ ఇవ్వాలి కాబట్టి స్పీడ్గా ఉండేటువంటి టెక్నాలజీ కావాలి. అందుకే ఫైవ్ జీ అనేది కనిపెట్టారు. మరి వినియోగాలు ఎలా ఉంటాయి దీని అంటే, ఆటోమేటిక్గా కార్లు, smart cities, virtual reality, high quality video calls, ఈ వీటి యొక్క ఉపయోగాలు వీటికే ఎక్కువగా ఉంటాయి. మరి ఫ ఫోర్ జీ నుండి ఫో ఫైవ్ జీకి వచ్చాను. ఇంకా సిక్స్ జీ అంటున్నారు ఎందుకు బాపూజీ? మరి ఏలియన్స్ కూడా ఏఐ కూడా సిక్స్ జీ అని చెప్తుంది అంటే, సిక్స్ జీ అంటే సిక్స్త్ జనరేషన్ మొబైల్ నెట్వర్క్. ఇది ఇంకా చెప్పాలి అంటే ఆరవ తరం అనే అనాలి. ఇది ఇంకా పరిశోధనా దశలో ఉంది. రెండు వేల ముప్పైలో పూర్తి స్థాయిలో రావచ్చు అని సైంటిస్టులు భావిస్తూ ఉన్నారు. అందుకనే ఇక్కడ ఇంకా సిక్స్ జీ యొక్క ప్రత్యేకతలు ఏమిటి అంటే, స్పీడు ఫైవ్ జీ కంటే కూడా వంద రెట్లు ఎక్కువ స్పీడు, ఒక టెరాబిట్ సెకండ్ వరకు స్పీడు వెళ్ళిపోతూ ఉంది అని. అంటే అత్యల్పమైనటువంటి సమయంలో లేటెన్స్ దాదాపు రియల్ టైం స్పీడ్ అన్నమాట ఇది. ఇకపోతే ఏఐ ఇంటిగ్రేషన్ అంటే సిక్స్ జీ నెట్వర్క్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ బిల్డ్ ఇన్ అని చెప్పడమే జరిగింది. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వాళ్ళే అవసరాల కోసం ఈ నెట్వర్క్ని ప్రవేశపెట్టారు అని బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు. ఇకపోతే హోలోగ్రాఫిక్ కమ్యూనికేషన్ కేవలం వీడియో కాల్సే కాదు, త్రీ డి హోలో గ్రామ్ లాగా మనిషి ప్రత్యక్షం అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఇక్కడ మెటావర్సెస్ అండ్ స్పేస్ ఇంటర్నెట్, అంతరిక్ష కమ్యూనికేషన్, ఉపగ్రహ నెట్వర్క్స్, వర్చువల్ రియాలిటీ బలమైనటువంటి సపోర్టు అని అంటూ ఉన్నారు. ఇంకా ఇంకా మామూలుగా మనం చూసినట్లయితే టూ జీ అంటే ఎస్ఎంఎస్, వాయిస్ కాల్ మాత్రమే. త్రీ జీ అంటే ఇంటర్నెట్, వీడియో కాల్స్ కూడా చెయ్యొచ్చు. ఫోర్ జీ అంటే fast internet, YouTube, social media apps. ఇంకా ఫైవ్ జీ అంటే super fast internet, smart devices, automatic cars. ఇకపోతే సిక్స్ జీ వచ్చేటప్పటికి ultra speed A I, hologram communication, space connectivity అండి. కాబట్టి ఇప్పుడు ఇంకా మనము తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, సింపుల్గా మనం ఫైవ్ జీ మనకు హై స్పీడ్ ఇస్తూ ఉంది ఇప్పుడు. ఇంకా సిక్స్ జీ వచ్చేటప్పటికి మనిషి తన జీవన విధానాన్ని భవిష్యత్తులో పూర్తిగా మార్చే స్థాయికి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఫైవ్ జీ, సిక్స్ జీని ఆధ్యాత్మిక దృష్టితో వైబ్రేషన్స్, ఫ్రీక్వెన్సీలు, మనసు పై ప్రభావం కూడా వివరిస్తాను అని అంటూ ఉన్నారు. మీరు సైన్సు, ఆధ్యాత్మికము రెండూ కలిపి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇంకా నెక్స్ట్ ఆడియోలో మీరు తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.